సుదీర్ఘకాలంగా విద్యను విశ్వసిస్తూ, నిరంతరంగా అభ్యసిస్తూ జ్ఞానవృద్ధిని జీవన విధానంగా మార్చుకున్న మానస ఆసుపత్రి అధినేత, ప్రముఖ మానసిక వైద్య నిపుణులు డాక్టర్ కర్రి రామారెడ్డి మరో అరుదైన విద్యా మైలురాయి అధిగమించారు.
ఇప్పటికే పలు భిన్నమైన డిగ్రీలు సాధించిన ఆయన దేశంలో పేరుగాంచిన ఐఐటి సంస్థలు నిర్వహించే ఎన్.పి.టి.ఈ.ఎల్. కోర్సులు పూర్తి చేయడంపై దృష్టి సారించి ఒకే సెమిస్టర్లో 12 కోర్సులు పూర్తి చేసి రికార్డు సృష్టించారు. స్థానిక మానస ఆసుపత్రిలో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ 8 కోర్సులు పరమ విశిష్ట శ్రేణిలోనూ, 4 కోర్సులు విశిష్ట శ్రేణిలోనూ ఉత్తీర్ణత పొంది వరుసగా మూడోసారి మెగాస్టార్ సాధించి హ్యాట్రిక్ కొట్టినట్లు తెలిపారు. ఆయన వయసు 71 ఏళ్లు అయినప్పటికీ రికార్డుల ప్రకారం 73 ఏళ్లు అని, నిరంతర అధ్యయనం, క్రమశిక్షణ, ఆసక్తి కేవలం వ్యక్తిగత విజయాలు మాత్రమే కాదు, విద్య పట్ల స్ఫూర్తిదాయకమైన సందేశమని పలువురు ప్రముఖులు కొనియాడారు. మాజీ ఎంపీ జీవి హర్షకుమార్, ఆర్ఎస్ఎస్ నాయకుడు ఓలేటి సత్యనారాయణ, ఐఎంఏ ప్రధాన కార్యదర్శి దాట్ల సతీష్, బీవీపీ పూర్వపు అధ్యక్షుడు పివిఎస్ కృష్ణారావు తదితరులు ఆయన్ను అభినందించారు.
నేను డాక్టర్ కర్రి రామారెడ్డి, రాజమహేంద్రవరంలో మానసిక వైద్యుణ్ణి. ఇదివరకే నాకు డాక్టర్ BC Roy national award రావడం, అలాగే వివిధ రంగాల్లో కోర్సులు చేసినందుకు గాను ప్రపంచ రికార్డులోకి ఎక్కడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ సెమిస్టర్లో ఒక 12 సర్టిఫికెట్ కోర్సులు పూర్తి చేయడం ద్వారా నా డాక్టరేట్లు, పీజీలు, డిగ్రీలు, డిప్లొమాలు, సర్టిఫికెట్లు అన్నీ కలిపి టోటల్ కౌంట్ 73కి పెరిగింది. ఇప్పుడు చేసినటువంటి ఈ సెమిస్టర్లో ఈ 12 సర్టిఫికేట్ కోర్సులు కూడా ఐఐటీల నుంచి చేయడం జరిగింది. ఎన్పిటెల్ ప్రోగ్రాం ద్వారా ఐఐటీల నుంచి 3 ఐఐటి ఖరగ్పూరు, 3 ఐఐటి కాన్పూరు, 3 ఐఐటి రూర్కి, 2 ఐఐటి గౌహతి, 1 ఐఐటి మద్రాస్ నుంచి కోర్సులు చేయడం జరిగింది. ఈ కోర్సులు మామూలుగా చేయడం కాకుండా 12 కోర్సుల్లోనూ 9 కోర్సులు ఈ నేషనల్ లెవెల్లో ఉండేటటువంటి టాపర్స్లో టాపర్గా వచ్చాను. అదేవిధంగా ఈ 12 కోర్సుల్లోనూ 8 కోర్సులు గోల్డ్, ఎలైట్ గోల్డ్ అని, అంటే 90% అబోవ్ వచ్చిన మార్కులు వచ్చినవి. మిగిలినవి 4 కూడానేమో సిల్వరు, అంటే 75% అబోవ్ వచ్చినవి. ఏదైనా సరే ఒక సెమిస్టర్లో 6 కోర్సులు మినిమం టాపర్గా వస్తే మెగాస్టార్ అనే గుర్తింపిస్తారు. పోయిన సెమిస్టర్, అంత ముందు సెమిస్టర్ కూడా మెగాస్టార్ రికగ్నిషన్ నాకు వచ్చింది. ఇది మూడోసారి మళ్ళీ మెగాస్టార్ రికగ్నిషన్ వస్తుంది, అంటే హ్యాట్రిక్ అనమాట. ఇది ఈ విషయాన్ని మీ అందరితోటి పంచుకోవడానికి సంతోషిస్తున్నాను. ఈ విద్యా ప్రయాణం అనేటటువంటిది ముందు ముందు కూడా కంటిన్యూ చేస్తాను. వచ్చే సెమిస్టర్లో నాకు 16 కోర్సులు ఒకేసారి చేసే అవకాశం దొరుకుతుంది. ఈ 16 కోర్సులు కూడా చేయబోతున్నాను.
కలెక్టర్స్ వస్తారు ఎగ్జామ్స్.
అలాగా పెద్ద పెద్ద ఆఫీసర్స్ ఎగ్జామ్స్ కండక్ట్. ఇప్పుడు నీట్ ఉంది, నీట్ పీజీ అక్కడే కండక్ట్ చేస్తారు, నీట్ డిగ్రీ కూడా అక్కడే కండక్ట్ చేస్తారు. అక్కడ కండక్ట్ చేయని ఎగ్జామ్స్ అంటూ ఏమీ లేదు రాజమండ్రి రాజీవ్ గాంధీ దాంట్లో. కాబట్టి అక్కడ కండక్ట్ చేసి అక్కడ రావడం అంటే ఒక పాయింట్లో సింగిల్ పాయింట్ కూడా చిన్న సహాయం కూడా అక్కడ లభించదు. ఎందుకంటే ప్రతి చోట కెమెరాలు ఉంటాయి. అసలు బుర్ర ఇలా తిప్పగానే ఈ పక్కోడు మన మీద కంప్లైంట్ చేస్తే మనం ఎగిరిపోతాం, అటువంటి పరిస్థితుల్లో ఉంటాయి. అక్కడ కూర్చుని ఎగ్జామ్స్ మామూలు ఎన్పిటిఎల్లో మెగాస్టార్ అవ్వడం అంటే అది ఆయన ఏదో మామూలుగా చెప్పేస్తారు, 3 మెగాస్టార్లు వచ్చినాయి, 4 మెగాస్టార్లు వచ్చినాయి. ఇది మామూలు విషయం కాదండి. చాలా నిబద్ధత, కృషి, డెడికేషన్ ఇవన్నీ ఉన్నప్పుడే అటువంటివి వస్తాయి.